రెడ్ల వంశం ఎలా ఏర్పడిందో చెప్పాలి మాకు. రెడ్లు, రెడ్ల వంశం, వాళ్ళ కథ, వాళ్ళ స్టోరీ, వాళ్ళ వంశాలు, రెడ్ల వంశం ఎలా ఏర్పడింది?
చూడండి సాంబిరెడ్డి గారు, రెడ్డి వంశం అనేది ఎలా వచ్చిందంటే, ప్రథమ అనేది ఆ శివుడు వరం చేత మానుభావుడు అనేటి వాడు ప్రపంచాన్ని కాపాడట కొరకై ఆదిరెడ్డి జన్మించిండు. ఆదిరెడ్డి గర్భవాసమున బేతాళ రెడ్డి జన్మించిండు. బేతాళ రెడ్డి జన్మించిన తర్వాత అతను పెద్ద గొప్పవాడు అయిన తర్వాత ఆయనకి దేవతలు ఒక పడుపద్యం అనేది, నాయన నువ్వు ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నువ్వు కాపాడుతున్నావు కాబట్టి నవా తొమ్మిది మంది దేవతలలో పదో దేవుడు కాపదేవుడని నీకు నిర్ధారణ కలుగుతుంది. దుక్కి దున్నించి పంటలు పండించేటి ఒక భాగ్యం అనేది నువ్వు చేయాల్సింది. ఎనభై నాలుగు కోట్ల జీవ జంతువులు జన్మించినాయి, వాటికి ఆధారం కల్పించే ఒక రైతు కావాలని మేము అందరం కూడా తొమ్మిది మంది దేవతలు కూడా కూలవ తెచ్చి మేము నిన్ను జన్మించావు కాబట్టి నాయన మరి నీకు ఏమన్నా అవసరం ఉందా అని ఆ దేవతలు అనేటి వారు ఈ ఒక ఆదిరెడ్డిని అడిగారు. అడిగినప్పుడు ఆదిరెడ్డి చెప్పాడు కదా, నాయన నా ఒక్కడ సాధ్యం అనేది సాలదు, మీరు తొమ్మిది మంది దేవతలు కూడా తొమ్మిది వరహాలు నాకు ఇస్తే నేను ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా కాపాడుతానని చెప్పి ఆదిరెడ్డి అడిగాడండి. అడిగినప్పుడు ఆ తొమ్మిది మంది దేవతలు చూసి మరి ఏం కావాలన్నా కోరుకోవయ్యా ఆదిరెడ్డి అని చెప్పి ఆదిరెడ్డిని అడిగారట. అడిగినప్పుడు అప్పుడు ఒక కోరుతున్నారట, ఎవరు? ఈ ఒక ఆదిరెడ్డి. కల్ప వృక్షము కొమ్మ కల్ప వృక్షము కొమ్మ కడువాన నాగలి, ఇంద్రుడు మేడు యముడు కాడి, పన్నగేంద్రుడు మోకు పౌనండు పగ్గంబు, వజ్రాయుధము కర్రు వనరాస్త్రంబు పీఠంబు, మునుగోలు గణపతి వలరాజు పిడిశీల, అలియ రాజులకి అసులు పలుకులు మేడు, సోమవారు సుటులనగా గానక రెండు వెట్టని నాకు సంధించి విచ్చినట్టయితే దేవతలారా నేను ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా కాపాడుతాను అన్నాడు.
అదే ఇప్పుడు మీరు పద్యం రూపంలో చెప్పారు. ఆ తొమ్మిది ఆయన అడిగింది ఏంటి మామూలుగా ఒక్కొక్కటి చెప్పగలరా?
చెప్తాం. వజ్రాయుధ కర్ర అంటే మనది కల్పవృక్షము కొమ్మ. కల్పవృక్షము కొమ్మ అనగా తాటి వృక్షమని ఒక నాగలిగా ఏర్పాటు నాకు ఇవ్వాలి, అదొకటి. రెండోది కల్పవృక్షము కొమ్మ కడువాన నాగలి. కడువాన నాగలి, నాగలంటే కల్పవృక్షము. తర్వాత ఇక రెండోది పౌనుండు పగ్గంబు. పగ్గం అంటే మనకి నాగేంద్రుడు.
నాగశేషుడే పగ్గాలు కావాలన్నాడు.
పగ్గంగా కావాలన్నారు.
నాగేంద్రుడు పగ్గము. వజ్రాయుధము కర్రు అంటే దేవేంద్రుడి దగ్గర ఉన్న వజ్రాయుధమనే నాకు కర్రుగా సేకరించండి మానుభావాన్ని చెప్పి మన ఆదిరెడ్డి అడిగాడు. కాడి, యమధర్మరాజు దగ్గర ఉన్న ఒక కాడి నాకు కాడిగా ఏర్పాటు చేయించి నాకు ఇస్తే యమధర్మరాజు ఒక అస్త్రాన్ని కాడిగా ఏర్పాటు చేసుకొని చేస్తామన్నాడు. వలరాజు పిడిశీల అంటే ఈ మేడి పెట్టుకోవడానికి దానికి ఒక శీల పెడుతున్నారు. ఆయన రాజే. వలరాజు పిడిశీల. అలియ రాజులకి అసలు పలుకుల మేడు అంటే అలియ రాజులకి అసలు పలుకుల మేడు అంటే దేవతల అందరూ కూడా కలిసి ఈ ఒక మేడిని సృష్టించి నాకు ఇవ్వాలి. మేడిని ఇచ్చినట్టయితే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ దుక్కిని దున్నించి ఈ అష్టజనుల మొత్తాన్ని కూడా ఈ ఒక ఎనభై నాలుగు కోట్ల జీవజంతువులు కూడా ఆధారపరుస్తానని చెప్పి రెడ్డి వారికి ఈ ఒక ఆదిరెడ్డి ఆ తొమ్మిది మంది దేవతలకి అభిమిచ్చు. నాయన నువ్వు కుర్రవంటి వర్షాలు కురిసేటట్టుగా, ఎలవంటి వర్షాలు వెలిసేటట్టుగా మా సాంబశివుడు ఒక జానములో నువ్వే గనక ఉన్నట్టయితే నీకు తప్పనిసరిగా ఈ తొమ్మిది వరాలనేది తొమ్మిది మంది దేవతలను కూడా వాలి వాయుదేవుడు, గాలిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు వీళ్ళందరూ కూడా నీకు సహాయకారముగా ఉంటారు అనని చెప్పారు.
అని అని చెప్పారు. ఆ విధంగా
ఆ విధంగా ఇంకా జరిగేది ఎలా ఉందంటే ఆ విధంగా ఆ వరాలు దొరుకున్న తర్వాత ఈయన గర్భవాసమున బేతాళరెడ్డి జన్మించు.
ఆదిరెడ్డి గర్భవాసం.
ఆదిరెడ్డి గర్భవాసమున బేతాళరెడ్డి జన్మించిన తర్వాత బేతాళరెడ్డి ఐదుగురు భార్యలు వివాహం చేసుకుంటారు. ఐదుగురు భార్యలు వివాహం చేసుకుంటే డెబ్బై ఇద్దరు కుమారులు జన్మించారు. అక్కడ నుండి మన ఒక రెడ్డి వారి ఒక వంశం అనేది ఇక వృద్ధికి వచ్చేసింది. తండ్రి ఒక్కడు, తల్లులు ఐదుగురు, ఐదుగురు ఒక సంతానమే యావత్ భారతదేశంలో ఉన్న మన ఒక రెడ్డి వారి చరిత్ర ఇది. చూడండి, రెడ్డి రాజులకు అందరికీ నమస్కరించి చెప్పగలిగింది ఏమనగా, మీ మా తాతల కానించి కూడా మిమ్మల్ని అనుసరించుకొని మేము బ్రతికేటి వాళ్ళం, మీకు గోత్రములు సూత్రములు పవిత్రముగా మేము చెప్పేవాళ్ళము. కాబట్టి ఈ రోజులల్లా అందరూ కూడా చాలా ఒక ఉద్యోగాలు వచ్చి రకరకాలుగా వెళ్ళిపోతున్నారు. ఇండ్ల కాడికి వచ్చిన ముసలోళ్ళు ఉంటున్నారు. మీరందరూ కూడా మా మీద దయ ఉంచి మిమ్మల్ని కాపాడుకొని మేము ఎప్పటి నుంచో తిరిగేటి వాళ్ళం కాబట్టి మా మీద దయ ఉంచి ఎవరికి చేతనైన ఒక దానం అనేది నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు వెనక కొట్టినట్టయితే మీకు ధన్యవాదాలని చెప్పి మనసు పూర్తిగా మిమ్మల్ని దీవించి, ఒకవేళ గోత్రాలు తెలియని వాళ్ళు కనుక ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్టయితే మీ ఇంటి పేరు చెప్తే నేను గోత్రము చెప్పగలుగుతున్నాను. ఇది మా కుంటి మల్లారెడ్డి చరిత్ర.